హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది నేను వచ్చేసరికి రొయ్యల పచ్చడి చేస్తున్నా. మనం వచ్చేసరికి రొయ్యల పచ్చడి ఎప్పుడైనా చేసుకునే ముందు మంచి మీడియం రొయ్యలు తీసుకోవాలండి. మరీ చిన్నవి కాదు, అలానే మరీ పెద్దవి కాదు. మంచిగా వాష్ చేసుకొని నేను పసుపు అయితే రాసేసుకున్నా. అందులో పసుపు అయితే వేసేసి మంచిగా వాటిని పసుపు పట్టేటట్టు చూస్తున్నా. ఎందుకంటే నీసు స్మెల్ అనేది మనకి రాకుండా ఉంటుంది. ఇలా పసుపు వేసి మంచిగా వాటిని అలా మసాజ్ చేయడం వల్ల. నా స్టైల్లో అయితే నేను ఇలా చేస్తానండి పచ్చడి. మీరు ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇలానైనా ఇంకేమైనా యాడ్ చేస్తారా అనేది, ఓకేనా? అదైతే పక్కన పెట్టేసా. ఈలోపు బాండి అయితే పెట్టేసి అందులో మసాలాకైతే ప్రిపేర్ చేస్తున్నాను. చెక్క, తర్వాత లవంగాలు, నెక్స్ట్ యాలకులు వేసాను. అలానే కొంచెం ధనియాలు వేసుకోవాలి, 2 స్పూన్స్ ధనియాలు. ఇవన్నీ వేసి మంచిగా రోస్ట్ అయ్యేటట్టు చూడాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మంట వచ్చేసరికి బాగా వేగిపోయాక కొంచెం జీలకర్ర 1 స్పూన్ వేసుకున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చే వరకు సిమ్లో మంచిగా ఫ్రై చేసుకున్నా. తర్వాత చూడండి ఈ కలర్లో వచ్చేయాలి మొత్తం. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటేనే ఇందులో పచ్చడి అనేది చాలా మంచి టేస్ట్ ఉంటుంది, అరోమా కూడా మంచిగా ఉంటుంది. ఎప్పటికప్పుడు గ్రైండ్ చేసుకొని వేసుకుంటేనే. చూడండి ఇదిగోండి, నేనైతే 1.5 కేజీ రొయ్యలకైతే పచ్చడి ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా అలా వేయించేసిన వాటిని చల్లారిపోయాక మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను పౌడర్ కోసం. చూడండి అలా వేసేసుకున్నా. ఈలోపు మళ్ళీ బాండి పెట్టుకొని వేరుశనగ నూనె అయితే వేసుకుంటున్నాను. పచ్చడికి గ్రౌండ్నట్ ఆయిల్ అయితేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది, ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటుంది. ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అది మంచిగా ఆయిల్ అనేది హీట్ అయిపోయాక మనం ముందుగా కలుపుకొని పెట్టుకున్న రొయ్యలు అయితే ఇందులో వేసేసాను ఒక్కొక్కటి. చూడండి అలా వేసేసుకున్నాను. కొంచెం ఫస్ట్ కొంచెం వేసుకున్నా, అంటే సరిపోతుందో లేదో అని. మొత్తం నేను తీసుకున్నవి 1.5 కేజీ కాబట్టి, అంటే 2 కేజెస్కి హాఫ్ కేజీ వేస్టేజే పోతుందండి. 1.5 కేజీ అయితే వచ్చాయి నాకైతే. ఇంకా మనమైతే ఇలా ఆయిల్లో వేసేసుకుంటాం. ఇంకా మిగతావి కూడా నాకు పట్టేస్తాయని చెప్పి ఇంకా మిగతావి కూడా వేసేసాను. ఉన్న రొయ్యలు కూడా మంచిగా ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎంత మనం ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ అనేది ఉంటుంది. మరీ సాఫ్ట్ అవ్వకూడదు రొయ్యలు అనేవి, మరీ డ్రైగా అయిపోకూడదు, కొంచెం మీడియంగానే ఫ్రై చేసుకోవాలి. చూడండి వాటర్ అనేది ఎలా రిలీజ్ అవుతుందో, మనం వేసే ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అయ్యే వరకు మనమైతే వీటిని ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా పోయి ఆయిల్ రిలీజ్ అవుతుంది చూడండి నెమ్మది నెమ్మదిగా. ఇలా ఇంకా కొంచెం మంచి షేడ్లోకి అయితే రావాలి. ఇంకైతే ఇవైతే ఆయిల్ అనేది మనకి రిలీజ్ అవుతుంది చూడండి. ఇలా ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అయిపోవాలి. మంచి షేడ్లోకి వస్తాయి చూడండి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చేసాయి. నేనైతే ఇంకా ఇలా ఇచ్చేసాక ఇంకా వేరే గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను మొత్తం అన్ని.
చూడండి, అలా తీసేసుకోవాలి మొత్తం అంతా. చూడండి, మంచి కలర్లో వచ్చాయి కదా. ఇలా మంచి కలర్లోనే రావాలి, అప్పుడే పచ్చడి అనేది కొంచెం ఎక్కువ కాలం నిల్వ ఉండేటట్టు అయితే బాగుంటుంది, ఉండటానికి బాగుంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 5 మినిట్స్ వరకు ఇది మగ్గే వరకు మనం మంచిగా మంచి ఫ్రై అయ్యే వరకు స్మెల్ రాకుండా 5 మినిట్స్ అయినా ఆయిల్ అనేది ఫ్రై చేయాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది మంచిగా ఉంటుంది. చూడండి, నేనైతే అయిపోయింది, ఇది 5 మినిట్స్ అయిపోయింది. అస్సలు కాసేపు కూడా మనం గ్యాప్ తీసుకున్నామా అడుగంటిపోద్దండి మొత్తం పచ్చడి, మొత్తం అల్లం పేస్ట్ అంతా అంటిపోతుంది. కొంచెం కూడా దగ్గరే ఉంటూ మనం అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈలోపు ఇందులో అయితే నేను ఒక 4 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అయితే వేస్తున్నా. అంటే ఎక్కువైపోయినా తీసుకోలేమండి, తక్కువైతే వేయగలం కానీ తక్కువైతే వేయచ్చు కానీ ఎక్కువైతే తీసుకోలేం కదా, అందుకని చెప్పి నేను తక్కువే వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసా అలా ఉడికినప్పుడే. చూడండి, ఆయిల్ మనం ప్రోమోగ్రానైట్ ఆయిల్ వేసాం కాబట్టి నురగ అనేది అలా వస్తూనే ఉంటుంది. ఓకేనా? మీరందరూ ఎలా చేస్తారు పచ్చడి అనేది నాకైతే కొంచెం నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి, నేనైతే మనం దంచి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ని కూడా ఇందులోనే వేసేసాను ఇప్పుడే. అది కూడా మంచిగా మిక్స్ అయిపోయింది. ఈలోపు కారం 1 గ్లాస్ కారం అయితే వేసుకున్నాను. అంటే నా దగ్గర అప్పటికి కూర కారమే వేసేసానండి, పచ్చడి కారం కాదు. అందుకే కలర్ అనేది కొంచెం వేరే కలర్లో వస్తుంది. అందులోని నైట్ షూట్ చేశాను కాబట్టి కలర్ కొంచెం బ్లాక్ కలర్లో వస్తుంది, ఏమనుకోవద్దు. అదిగోండి, ఇవైతే రొయ్యలు. ఇంకా ఫ్రెష్గా మనం ఇవి వేపి పక్కన పెట్టుకున్న రొయ్యలు కూడా ఇందులో కలిపేసాం. స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఏమీ ఆయిల్ లేనట్టు ఉంటుంది కానీ మొత్తం ఆయిల్ అంతా తర్వాత రిలీజ్ అవుతుందండి. చల్లారిపోయాక ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. చూడండి, ఇంకో ఇలా ఇలా రిలీజ్ అవుతుంది ఆయిల్ అంతా. ఇప్పుడు మనమైతే ఇందులోకి మంచిగా నిమ్మరసాన్ని అయితే పిండుకుంటే సరిపోతుంది. ఇప్పుడే ఈ స్టేజ్లోనే మనం ఉప్పు అయినా కారమైనా ఏది సరిపోయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మంచి కలర్లోనే ఉంది. కాకపోతే నైట్ మళ్ళీ షూట్ చేయడం వల్ల నిమ్మకాయ పిండినప్పుడు నైట్ అయిపోయింది, అందుకే కొంచెం కెమెరా ప్రాబ్లం అలా వచ్చింది కలర్ అనేది. ఇందులో మనమైతే నిమ్మకాయ పిండేసుకుంటున్నాం. ఒక 2 నిమ్మకాయలు అయితే సరిపోతాయి. మనం పులుపుని బట్టి కారాన్ని, అందులో ఉండే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. మా పిల్లలైతే బాగా తింటారండి రొయ్యలు పచ్చడి, మంచిగా అన్నంతో మంచిగా ఉంటుంది. నేనైతే ఇలానే చేస్తాను, మీరందరూ ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ సరిపోకపోయినా ఈ స్టేజ్లోనే ఆయిల్ కూడా వేసుకోవచ్చు మనం. నాకైతే ఇంకా సరిపోయింది. తర్వాత మనం జార్లోకి వేసుకుంటాంగా, అప్పుడు పైన మళ్ళీ గోరువెచ్చని ఆయిల్ అయితే వేసుకుంటే సరిపోతుంది.
ఇలా నేనైతే బౌల్లో అయితే తీసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా ఉందో పచ్చడి, నాకైతే చాలా ఇష్టం. మీరందరూ ఎలా చేస్తారు ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. ఇదేనండి video. Thank you for watching. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you for watching. Bye, take care.